మహాత్ముల జీవిత చరిత్ర, దానిలో వాళ్ళు ఎలాంటి అనుభవాలు పొందిండ్రు అది మనకంతా తెలుస్తుంది. లేకపోతే ఏమీ తెలియదు. ఎవరిది ఎట్లా మనుషులది కాదు, మహాత్ముల గ్రంథాలు చదివితే మన జ్ఞానం తెలుస్తుంది. ఇక్కడ ఏమంటున్నారు బాబా గారు? ఈ సమస్త సృష్టి యొక్క చరాచరంలో చైతన్య శక్తి తత్వరూపులైన పరమాత్ముని నివాసము ఆత్మని జీవరూపంలో నివసిస్తుంది. పరమాత్మ, పర అంటే ఇతరులు, మీరు, ఆత్మ అంటే మీలో ఆత్మ ఉంది, నా లోపల కూడా ఆత్మ ఉంది. పరమాత్మ, ఆత్మ పరమాత్మ, తల్లి బిడ్డ, తల్లి బిడ్డే వేరే డిఫరెన్స్ లేదు, భేదం లేదు అందులో. తల్లి నుండే బిడ్డ ఆకారం వచ్చేసింది. అట్లాగే ఆ పరమాత్మ నుండి ఈ జీవాత్మలు ఉద్భవించినాయి. సూర్యుడు వేరే కాదు, సూర్య కిరణాలు కూడా వేరే కాదు. ఎక్కడి నుండి వచ్చినాయి కిరణాలు? సూర్యుడి నుండే ప్రసరిస్తాయి. సూర్యుడు లేకపోతే కిరణాలు ఉంటాయా? ఉండయి. అలాగే పరమాత్మతోటే ఈ ఆత్మలన్నీ ఉద్భవించినాయి. దీని వివరణ ధార్మిక గ్రంథాలలో ఉల్లేఖించబడింది. అందువల్ల శ్రీ పులాజీ బాబా గారి సర్వధర్మాల ధార్మిక గ్రంథాలను గౌరవిస్తారు మరియు సర్వధర్మాల సమస్త జీవ ప్రాణులపై సమదృష్టి కలిగి ఉంటారు. సత్యము, న్యాయము, దయ, ప్రేమ, అనురాగము, మమత మరియు సుఖశాంతికి సంబంధించి జ్ఞానాన్ని బోధిస్తారు. సర్వ మానవ జాతికి సన్మార్గము చూపుతున్నారు. ఈ శ్రేష్టమైన ఆత్మతత్వం మానవుడు తెలుసుకోలేకున్నాడు మరియు అనుచితమైన భిన్న భిన్న ఉద్దేశాలతో మానవుడు దారి తప్పాడు. ఈ గ్రంథాలు చదవక మానవులు ఏం చేసిండ్రు? ఆ మహాత్ముల గ్రంథాలు చదవక దాని బదులు విగ్రహాలను పెట్టి పూజలు చేస్తున్నారు. గ్రంథాలను అల్మార్లో పెట్టేస్తున్నారు. ఆ విగ్రహాలను పూజలు చేసుకుంటూ మానవుడు పక్కదారిలోకి వెళ్ళిపోతున్నాడు అని బాబాగారు చెప్తున్నారు ఇక్కడ. మరియు అనుచితమైన భిన్న భిన్న ఉద్దేశాలతో మానవుడు దారి తప్పాడు, తనలోని ఆత్మను తెలుసుకోలేకపోతున్నాడు మరియు ఇతరులను కూడా భ్రమలో పడేస్తున్నాడు. తాను పూజలు చేస్తూ ఇతరులను కూడా మీరు పూజలు చేయండి, నీ లోపల దేవుడు లేడు, నీ ఆత్మను పూజించకు అని పక్కదారిలోకి మనిషి పడేస్తున్నాడు. సులభమైన మరియు సరళమైన మార్గం ఒకటే ఉంది. అందరూ సర్వధర్మాల గ్రంథాలను ఒక దగ్గర ఉంచాలి. ఆ గ్రంథాలను అందరూ
पण हा जे ज्ञान आहे हे सनातन आहे, अमर आहे, अखंड आहे, आधी अनादीपासून चालत आलेलं आहे. माझ्या लक्षात आलं. इथं कुणाचाही दोष नाही. काही वर्म करायला नाही वाडको. मी म्हणलो की हे जे ज्ञान आहे ते कर्मेंद्रिय आहे. आपण पोथी पुराण गीता वाचा लागलो, भंडारे करा लागलो, पण हे ह्या डोळ्यानं पाहून आपण करा लागलो. ते ज्ञानेश्वरी गीता हरिपाठ नित्यपाठ जे आहे दिव्य दृष्टी म्हणतात त्या लोकांना दिव्य दृष्टीनं लिहिलेलं आहे. म्हणजे शंकराला तिसरा नेत्र होता म्हणतो आपण ऐकलेलं आहे, पण प्रत्येक माणसाला तीन डोळे आहेत, आपणाला बी आहेत. पण ते एक जे डोळा आहे ते सद्गुरूशिवाय समजा की आपला उघडा पडू शकत नाही. त्याच्यामुळे आपली धर्माला काहीतरी ते वर्म दूर राहिले आणि अर्थात अनर्थ करून आम्ही मार्गदर्शन केलं, हे मला दिसून आलं. हे कुणाचा दोष नाही. कोणी काही जे करत असले ते काही वर्म चुकून राहिले आपले काही.